అల్లు అర్జున్ మామయ్య congress పార్టీ నేత Kancharla Chandrasekhar Reddy ఇప్పుడు రేవంత్ రెడ్డికి భారీ జలక్ ఇవ్వబోతున్నారా? పుష్ప 2 ఘటనని దృష్టిలో పెట్టుకొని Kancharla Chandrasekhar Reddy సరైన సమయాన్ని చూసి రేవంత్ రెడ్డిపై రివెంజ్ తీర్చుకోబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. కానే కాదంటూ మరికొంతమంది రాజకీయ విశ్లేషకులు వారిదైన శైలిలో విశ్లేషణ అందజేస్తున్న నేపథ్యంలో అసలు Kancharla Chandrasekhar Reddy రేవంత్ రెడ్డికి ఏ రకంగా షాక్ ఇవ్వబోతున్నారు, అలాగే రేవంత్ రెడ్డిపై Kancharla Chandrasekhar Reddy ఏ రకంగా రివెంజ్ తీర్చుకోబోతున్నారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో గనక విశ్లేషణ చేసుకుంటే, కేబీఆర్ పార్క్ ఏదైతే ఉందో ఆ కేబీఆర్ పార్క్ చుట్టుపక్కల ఆ రోడ్డు విస్తరణ పనులు చేయాలని ఇప్పుడు congress పార్టీ ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి వర్యులైనటువంటి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు భావించారు. అందులో భాగంగానే కేబీఆర్ పార్క్ ఆనుకుని ఉన్నటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని విస్తరించాలని, అక్కడ అండర్ పాస్లు నిర్మించాలని, అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ఏదైతే ఉంటుందో దాన్ని నిర్మూలించాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఇప్పుడు కేబీఆర్ పార్క్ రోడ్డు విస్తరణ పనులను అయితే ప్రారంభించింది. అందులో భాగంగా ఆ కేబీఆర్ పార్క్ రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా అక్కడ అడ్డుగా ఉన్నటువంటి కొన్ని ఇళ్లను తొలగించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే కొంతమంది మాత్రం స్వచ్ఛందంగా ఆ రోడ్డు విస్తరణ పనులకి వారి ఇంటిని కూడా ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. కొంతమంది మాత్రం దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కంచర్ల చంద్రశేఖరరావు గారు ఆ రోడ్డు విస్తరణ పనులు ఏవైతే ఉన్నాయో దానిని వ్యతిరేకిస్తూ ఆయన హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ దాఖలు చేయడం ద్వారా రేవంత్ రెడ్డికి Kancharla Chandrasekhar Reddy భారీ జలక్కిచ్చారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఆ వార్త సారాంశం ఏంటనేది మనం ఒకసారి కనుక పరిశీలిస్తే, కేబీఆర్ పార్క్ రోడ్డు విస్తరణను వ్యతిరేకిస్తూ తన ఇంటిని కూల్చొద్దని, పర్యావరణ పరంగా అత్యంత సున్నితమైనటువంటి కేబీఆర్ పార్క్ చుట్టూ నిర్మాణ కార్యకలాపాలను నిలువరించాలని కోరుతూ హైకోర్టులో వ్యక్తిగత పిటిషన్ దాఖలు చేసిన congress పార్టీ నేత అల్లు అర్జున్ మామయ్య చంద్రశేఖర్ రెడ్డి అంటూ ఒక వార్త రావడం జరిగింది. అలాగే ఇప్పటికే ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి 4 పిటిషన్లు ఇప్పటికే congress పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేపట్టినటువంటి ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ హైకోర్టులో అయితే 4 పిటిషన్లు దాఖలవడం జరిగింది. పర్యావరణ పరంగా అత్యంత సున్నితమైనటువంటి కేబీఆర్ పార్క్ చుట్టూ చుట్టూరా ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు నిర్మించాలని ప్రభుత్వం భావిస్తుందని, ఆ విస్తరణ ప్రాజెక్టులో తన ఇంటిని సంరక్షించాలని కోరుతూ ఇప్పటికే ప్రజావాణిలో దరఖాస్తు చేసిన Kancharla Chandrasekhar Reddy. So KBR park చుట్టుపక్కల ఉన్నటువంటి రోడ్డు విస్తరణ పనుల్లో నా ఇంటిని కూల్చొద్దు అంటూ ఆయన ప్రజావాణిలో ఒక వ్యక్తిగత దరఖాస్తు అయితే చేసుకుంటూ ఉన్నారు, చంద్రశేఖర్ రెడ్డి చేశారు. సో దాన్నే కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి congress నేత అయినప్పటికీ రేవంత్ రెడ్డిపై ఆయన రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చారని, ఈ పుష్ప 2 ఘటనలో జరిగినటువంటి ఆ అంశాలను, ఆ సన్నివేశాలను ఆయన దృష్టిలో ఉంచుకొని సరైన సమయంలో రేవంత్ రెడ్డిపై ఇప్పుడు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి అల్లు అర్జున్ మామయ్య రివెంజ్ తీర్చుకుంటున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే గుప్పమంటూ ఉన్నాయి. ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో తాజాగా హైకోర్టులో పిటిషన్ దాఖలు. సో తొలుత కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారు తన ఇంటిని కూల్చొద్దు అంటూ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసినట్లుగా, ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో ఆయన హైకోర్టును ఆశ్రయించి హైకోర్టు మెట్లు తొక్కి ఆయన ఒక పిటిషన్ అక్కడ దాఖలు చేసినట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. నిజంగా చెప్పాలి అంటే కేబీఆర్ పార్క్ రోడ్డు విస్తరణలో భాగంగా చాలామంది ప్రముఖుల ఇల్లు కూడా ఇప్పటికే కోల్పోయేటువంటి పరిస్థితి అయితే ఉంది. కేబీఆర్ పార్క్కి ఆపోజిట్లో ఉన్నటువంటి నందమూరి నటసింహం బాలకృష్ణ గారి ఇంటికి కూడా కొంతమంది జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అధికారులు మార్కింగ్ వేశారు. అంటే 10 నుంచి 15 అడుగుల మేర బాలకృష్ణ గారి ఇంటిని కూడా కోల్పోయేటువంటి అవకాశం ఉందంటూ గతంలో కొన్ని వార్తలు అయితే వచ్చాయి. అలాగే congress పార్టీకి సంబంధించినటువంటి మరో ప్రముఖ నేత, గతంలో హోమ్ మినిస్టర్గా చేసినటువంటి, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాజీ హోమ్ మినిస్టర్గా చేసినటువంటి జానారెడ్డి ఇంటిని కూడా హెచ్ఎండిఏ అధికారులు అలాగే జిహెచ్ఎంసీ అధికారులు మార్కింగ్ వేసినట్లుగా, అంటే ఈ కేబీఆర్ పార్క్ చుట్టుపక్కల ఉన్నటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని విస్తరించేందుకు, అక్కడ ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు నిర్మించేందుకు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్కి కొంతమంది సహకరిస్తూ ఉంటే మరికొంతమంది మాత్రం ఆ ప్రాజెక్ట్ కోసం మా ఇంటిని మేము కోల్పోలేము అంటూ కూడా కోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి ఉంది. అయితే congress పార్టీ సీనియర్ నేత అయినటువంటి జానారెడ్డి కూడా గతంలో మార్కింగ్ వేయడానికి వచ్చినటువంటి అధికారుల మీద ఆయన సీరియస్ అయినట్లుగా కొన్ని వార్తలు మనం చూసాం, మనం విశ్లేషణ కూడా చేసుకున్నాం. జానారెడ్డి తన ఇంటికి మార్కింగ్ వేయడానికి వచ్చినటువంటి అధికారుల మీద ఆయన గుర్రుగా ఉన్నట్లుగా, ఆగ్రహాన్ని వ్యక్తం చేసినట్లుగా, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల కోసం మేమెందుకు బలైపోవాలి, ఇక్కడ కేబీఆర్ పార్కు చుట్టుపక్కల ఈ ట్రాఫిక్ జామ్ని నిలువరించేందుకోసం మా ఇళ్లను మేమెందుకు కోల్పోవాలి అంటూ జానారెడ్డి గతంలో మార్కింగ్ వేయడానికి వచ్చినటువంటి అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా కొన్ని వార్తలు మనం చూసాం. అంటే కొంతమంది ఏమో ఈ రోడ్డు విస్తరణ పనుల కోసం స్వచ్ఛందంగా వాళ్ళ ఇంటిని కోల్పోయేందుకు ముందుకు వచ్చినప్పటికీ మరికొంతమంది మాత్రం దీన్ని వ్యతిరేకిస్తూ కోర్టు మెట్లు ఎక్కుతూ ఉన్నారు. అందులో భాగంగానే congress పార్టీకి సంబంధించినటువంటి నేతల నుంచే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మాత్రం చుక్కెదురవుతూ ఉంది. అంటే ఇప్పటికీ మనం మాట్లాడుకున్నట్లుగా జానారెడ్డి గారు దీన్ని వ్యతిరేకిస్తూ ఆయన మాట్లాడడం జరిగింది. అలాగే ఇప్పుడు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, ఈయన అల్లు అర్జున్ మామయ్య, ఈయన కూడా ఈ రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా తన ఇంటిని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే తన ఇంటిని ఎట్టి పరిస్థితుల్లో కూల్చేందుకు నేను ఒప్పుకోను అంటూ ఆయన ప్రభుత్వం దృష్టికి తన సమస్యను తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. ప్రభుత్వం మాత్రం ఆ సమస్యపై స్పందించలేదు. ఆ నేపథ్యంలోనే కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి మాత్రం హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఈ పిటిషన్ దాఖలు చేయడాని పట్ల ఇప్పుడు సర్వత్రా ఒక చర్చ అయితే మొదలైంది. అంటే కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి అల్లు అర్జున్కి మామయ్య కాబట్టి గతంలో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం అల్లు అర్జున్ మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టిందని, అందులో భాగంగానే పుష్ప 2 ఘటనలో, తొక్కిసలాట ఘటనలో చనిపోయిన వారి కేసులో అల్లు అర్జున్ను అరెస్ట్ చేసి జైలుకు పంపించిందని, అందులో భాగంగానే ఇప్పుడు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి సమయాన్ని చూసి రేవంత్ రెడ్డిపై రివెంజ్ తీర్చుకునేందుకు సిద్ధమయ్యారు. అందుకే ఆయన ప్రభుత్వం మీద కోర్టుకెక్కారు అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే రాస్తూ ఉన్నారు. నిజంగా అల్లు అర్జున్ అంశంలో అల్లు అర్జున్ తరపున కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి రేవంత్ రెడ్డి మీద రివెంజ్ తీర్చుకుంటున్నారో లేదో అది తెలియదు. కానీ అంటే రోడ్డు విస్తరణ పనుల్లో తన నివాసాన్ని తాను కోల్పోవలసి వస్తుంది, అది కంచర్ల చంద్రశేఖర్ రెడ్డికి బాధ కలిగించి ఆయన కోర్టును ఆశ్రయించి ఉండొచ్చు. కానీ వార్తలు మాత్రం ఇప్పుడు అల్లు అర్జున్ తరపున రేవంత్ రెడ్డి మీద కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి సమయం చూసి రివెంజ్ తీర్చుకుంటున్నారు అన్నట్లుగా ఇటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ వార్తలను అయితే ఇప్పటివరకు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి టీం అయితే ఖండించలేదు. రాను రోజుల్లో ఆయన ఖండించేటువంటి అవకాశం ఏమైనా ఉందేమో మనం వేచి చూడాల్సిందే. కాకపోతే ఆయన మాత్రం ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడానికి కారణం ఏంటంటే, ఈ కేబీఆర్ పార్క్ రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా తన ఇంటిని తాను కోల్పోవాల్సి వస్తుంది. తన ఇంటిని తాను కోల్పోవడం మాత్రం తనకి నచ్చడం లేదు. అందుకే ఆయన ప్రభుత్వం దృష్టికే సమస్యను తీసుకెళ్లారు. ప్రభుత్వం స్పందించలేని నేపథ్యంలోనే ఆయన హైకోర్టు మెట్లు ఎక్కారు తప్ప ఇదేదో రేవంత్ రెడ్డి మీద రివెంజ్ తీర్చుకునేటువంటి ఒక చర్యగా దీన్ని చూడాల్సిన అవసరం లేదంటూ కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తూ ఉన్నారు. మరికొంతమంది మాత్రం లేదు, ఇది సమయం చూసి అదును చూసి కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి రేవంత్ రెడ్డిపై రివెంజ్ తీర్చుకుంటున్నారంటూ కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎవరి అభిప్రాయం వారిది కావచ్చు, కానీ చంద్రశేఖర్ రెడ్డి గారి అభిప్రాయం ఏంటనేది ఆయనకు మాత్రమే తెలుసు. ఆయన నిజంగా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం మీద పోరాడుతున్న రీజన్ ఏంటంటే అతని ఇంటిని అతను కోల్పోకూడదు అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతోనే ఆయన హైకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేసినట్లుగా ఆయన టీం అయితే సన్నిహితులకు చెప్తున్నట్లుగా ఒక సమాచారం అయితే మనకు అందుతూ ఉంది. Thank you so much.